సార్థకమైనట్టే, నా ప్రవచనం సార్థకమైనట్టే. వెంటనే కుటుంబంలో మార్పులు వస్తాయి, గ్రామంలో మార్పులు వస్తాయి. పక్కింటి వాడు చూస్తాడు, ఆయన చేశాడు కదా నేను చేస్తానని చేస్తాడంతే. ఇక్కడ అందరం భయపడి చచ్చిపోతున్నాం ఇక్కడ. ఎందుకంటే మనకు బతుకుంటే చాలు, బతుకు ఎలా బతికామనేది ఎవడికి ఎక్కల. ఎందుకంటే బతుకుండడం పని లేక, ఓ పౌరుషం లేనప్పుడు, ఆత్మాభిమానం లేనప్పుడు, ఆనందం లేనప్పుడు, సుఖం లేనప్పుడు దేనికండి బతుకు? రోజు కుళ్ళిపోతూ బిళ్ళలు వేసుకుంటున్నాం. బీపీలు పెరిగిపోయి, షుగర్లు పెరిగిపోయి, పొద్దున్న ముప్పై సాయంత్రం ముప్పై బిళ్ళలు శనగపప్పు మింగినట్టే మింగుతున్నారు ఇక్కడ. ఎందుకని ఆందోళనలు? ఎవరిని మనం అదుపులో పెట్టలేం, ఎవరిని మనం ఏం అనలేం, అన్నీ మొహమాటాలే. ఇంకా అక్కడి నుంచి జాతకాలు, గ్రహస్థితి, చేయి చాపి కాళ్ళు చాపి రకరకాలు ఇక్కడ. ఈ పిచ్చి నమ్మకాలన్నీ అక్కడ వచ్చాయి. నీ మనస్సు ఎప్పుడు బలహీనపడిందో అప్పుడు పనికిమాలిన శాస్త్రాలన్నీ ప్రవేశిస్తాయేమో. మేమే మిమ్మల్ని మోసం చేస్తాం, కండువాలు వేసుకునే మోసం చేస్తాం, మొహమాటమేం లేదు ఇక్కడ. నువ్వు బలహీనపడ్డావు, బలహీనపడినప్పుడే వాయుగుండం వస్తుంది, గమనించండి. అల్పపీడనం ఉంటేనే వాయుగుండం వస్తుంది, అధిక పీడనం ఉంటే రాదు. మన మనస్సు అల్పపీడనం లేకుండా చూసుకోవాలి, ఖచ్చితంగా ఉండాలి, కఠినంగా ఉండక్కల్లా, ఖచ్చితంగా ఉండాలి. అదే చాణక్యుడు ఎందుకు పూజిస్తున్నావు? ఊరికే మొండాన్ని ఇంట్లో పెట్టుకుని బతిమాలుతున్నాడు, పొమ్మన వేధమని వదిలిపోతుంది శని. అన్ని వ్యసనాలు పాలేవాడు తాగి తందనాలు ఆడుతున్న డ్రగ్స్ కూడా అలవాటు పట్టాక మన ఇంట్లో ఎందుకు పెట్టుకోవాలి, పొర బయటికి. దెబ్బకి సాయంత్రానికి తెలిసిపోతుంది మొత్తం అంతా. మూడు రోజుల్లో మార్పు వస్తుంది మనిషిలో. ఎవడు అన్నం పెట్టకపోతే ఏమవుతాడు? ఆ ఫ్రెండ్ని పెట్టమనండి, ఎవడు పెడతాడు ఇక్కడ? అంచేత మూర్ఖుణ్ణి, మూర్ఖుడైన వాడు కొడుకైనా కూతురైనా ఎవరైనా మనం గౌరవించి ప్రేమించాల్సిన అవసరమైన గంటేవలసిందే. దుర్యో ధృతరాష్ట్రుడు అలా గెంటకపోవడం వల్ల చచ్చిన దుర్యోధనుడు బాగానే ఉన్నాడు. పదిహేను ఏళ్ల పాటు ధర్మరాజు ఇంట్లో పడి తిన్నాడండి దుర్యోధనుడు. ధృతరాష్ట్రుడు ఎంత కర్మ, ఎంత కర్మ. అది కూడా ధర్మరాజు చాలా తెలివైన వాడు. ఈయన వంద మంది కొడుకుల్ని ఏ భీముడు చంపాడో ఆ భీముడే రోజు అన్నం వడ్డించేవాడు. ఇంతకంటే అవమానం ఉందా? ఇంతకంటే అవమానం ఉందా? నెత్తురు కూడంటే ఇదే కదా. కొడుకుల్ని చంపిన వాడు చేత్తు అన్నం పెడితే తినడమా? కర్మ కాకపోతే ఎందుకు వచ్చింది ఈ కర్మ? దుర్యోధనుడికి ఎదురు చెప్పలేకపోయాడు.